హలో అండి, welcome back to my channel. ఈరోజు షుగర్తో అయితే మామిడి తాండ్ర చేస్తున్నాను. ఇది మనం 1 year పాటు కావాలంటే store chesukovachu. దీనికోసం బాగా పండిపోయిన మామిడి పళ్ళు తీసుకోవాలి. మామిడి పళ్ళు తీసుకునేసి ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అంత బాగా నీట్గా కడుక్కున్న తర్వాత మామిడికాయ పైన తొక్కు అంతా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే పీలర్తో పీల్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే పైన పొట్టు అంతా తీసేసుకునేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పైన పొట్టు అంతా పీల్ ఆఫ్ చేసేస్తున్నాను, ఎక్కువ వేస్టేజ్ ఉండదనేసి. నీట్గా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా లేదంటే పెద్ద పెద్ద ముక్కలుగా అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసేసుకోవాలి. అలా మీకు ఎన్ని కాయలు కావాలంటే అలా అన్ని పీసులు పీసులుగా తీసేసుకునేసి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. చాలా రోజులు store చేసుకోవాలంటే కొద్దిగా ఫిల్టర్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ గుజ్జునంతా ఇంకొక ప్యాన్లోకి వేసుకునేసి, పెనంలోకి వేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత షుగర్ వేసుకోవాలి. మామిడి పళ్ళు స్వీట్ని బట్టి మీరు చక్కెర అనేది యూజ్ చేసుకోవచ్చు. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు మామిడి గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. ఎవ్రీ 1 మినిట్కి కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి, లేదంటే తొందరగా అడుగట్టేస్తుంది. ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ప్లేట్కి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే కొద్దిగా ఆయిల్ కూడా యూజ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత తాండ్ర అనేది కొద్దిగా చిక్కబడుతుంది. దాని తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అంతా తీసేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎండలో ఒక 2 డేస్ పాటు పెట్టుకోవాలి. మీరు ఫ్యాన్ కింద పెట్టుకున్నట్టయితే ఒక 3 డేస్ పాటు పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఎండలో ఒక 2 డేస్ పెట్టుకున్నాను. ఇలా 2 డేస్ తర్వాత అయితే చేతికైతే తెమ్మ ఏం మెత్తుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక సైడ్ మాత్రం కొద్దిగా ఇది నీట్గా ఊడొచ్చేస్తుంది. ఒక చోట మాత్రం కొద్దిగా చాక్తో కట్ చేసుకుని ఇలా నీట్గా తీసేసుకోవడమే. ఇది చాలా పలుచగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎంత పలుచగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా అంతా ఊడొచ్చేసిన తర్వాత మీకు ఏ సైజులో పీసులు కావాలంటే ఎలా డిజైన్ కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. మనం ఇది 1 year పాటు కావాలంటే store చేసుకోవచ్చు. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.